హలో ఎవ్రీవన్, మనం రెగ్యులర్గా మిక్సీని వాడుతూ ఉంటాం కదా. సో మిక్సీ జార్లో పప్పులన్నీ గ్రైండ్ చేసుకుంటూ ఉంటాము, పచ్చళ్ళు కానీ రుబ్బులు కానీ చట్నీలు కానీ. ఒక్కోసారి ఏమవుతుంది అంటే మన మిక్సీ జార్లో ఏదైనా పప్పులు కానీ చట్నీలు కానీ వేసేటప్పుడు మనకి బయటికి వస్తూ ఉంటుంది, అంటే కక్కుతుంది. అలాంటప్పుడు మనకి అది కక్కిందంతా కూడా మిక్సీ పైన పడుతూ ఉంటుంది కదా. ఆ మిక్సీ పైన పడిన తర్వాత మనం దీన్ని వెంటనే క్లీన్ చేయకుండా అలానే విడిచిపెట్టేసామనుకోండి, అది బాగా డ్రై అయిపోయి ఎండిపోయి గట్టిగా అయిపోయి అలా ఉండిపోతూ ఉంటుంది. దీన్ని అయితే మనం చాలా సింపుల్గా ఈజీగా క్లీన్ చేసుకోవచ్చు. ఇక్కడ చూపిస్తున్న మిక్సీ వచ్చి దగ్గర దగ్గర ఒక 3 మంత్స్ నుంచి కూడా క్లీన్ చేయకుండా ఉన్న మిక్సీ అండి. సో దీన్ని మనం చాలా సింపుల్గా క్లీన్ చేసుకోవచ్చు. చూసారా, ఫస్ట్ ఒక బౌల్ తీసుకొని డిటర్జెంట్ పౌడర్ అంటే సర్ఫ్ ఉంటుంది కదా బట్టలకి యూజ్ చేసేది, ఒక 1 స్పూను, అలాగే 1 స్పూన్ బేకింగ్ సోడా, నెక్స్ట్ కొంచెం వెనిగరు, నెక్స్ట్ ఏంటంటే కొంచెం వాటరు, ఈ 3 వేసుకుంటే సరిపోతుంది. ఇంకేం అవసరం లేదు. మీరు వెనిగర్ అవైలబుల్గా ఉంటే వేయొచ్చు, లేదు అంటే వెనిగర్ వేయకపోయినా పర్వాలేదండి. అలాగే చూసారా, ఇప్పుడు ఏంటి అంటే కొంచెం కొంచెంగా మనము ప్రిపేర్ చేసుకున్న ఆ సొల్యూషన్ మొత్తాన్ని కూడా ఇలా మిక్సీకి అప్లై చేసుకోవాలి. మినిమం అప్లై చేసుకొని ఒక 10 మినిట్స్ పాటు పక్కన పెట్టేద్దాము. 10 మినిట్స్ తర్వాత మనకి ఆ పైన ఉన్నదంతా కూడా బాగా నానిపోతుంది కదా, సో చాలా ఈజీగా రిమూవ్ అయిపోతుంది. ఇలాంటి పనికిరాని టూత్ బ్రష్ ఉంటుంది కదా, సో బ్రష్ తీసుకొని మనం ఆ లోపల మిక్సీ జార్ లోపల ఏంటి అంటే ఆ యొక్క మనం జార్ పెట్టే దగ్గర ఎక్కువగా గార పట్టేసి మురికంతా ఉంటుంది. అలాంటప్పుడు రాళ్ళుప్పు ఉంటుంది కదా, సో కొంచెం రాళ్ళుప్పు అందులో వేసేసి ఇలా బాగా రఫ్ చేసేయండి బ్రష్ తోటి. రఫ్ చేస్తే లోపల ఉన్న మురికి ఏదైనా సరే చాలా ఈజీగా రిమూవ్ అయిపోతుంది. ఇదైతే నేను లైవ్లోనే చూపిస్తున్నానండి, నేను ఎక్కడ వీడియోని అయితే స్కిప్ చేయడమే లేదు, లైవ్లోనే చూపిస్తున్నాను. ఎంత రిజల్ట్ వచ్చిందో మీరే చూడండి. సో ఫైనల్లీ ఇలాంటి స్క్రబ్బర్ కానీ, అంటే స్మూత్గా ఉన్నదైనా తీసుకోవచ్చు, లేదు అంటే ఇలాంటి స్టీల్ స్క్రబ్బర్ తీసుకున్నా మనకి మురికి అంతా కూడా అంటే పైన పేరుకుపోయిందంతా కూడా ఈజీగా రిమూవ్ అయిపోతుంది. సో ఒక 10 మినిట్స్ పాటు ఇలా రఫ్ చేస్తూ క్లీన్ చేసుకోవాలి. మనం ముందుగా ఒక లిక్విడ్ రెడీ చేసి పెట్టుకున్నాం కదా, ఆ లిక్విడ్ని అప్లై చేస్తూ ఇలా రఫ్ చేసుకుంటూ క్లీన్ చేసుకుంటే ఎంత జిడ్డుగా ఉన్న మురికి అయినా ఆయిల్ మరకలైనా సరే చాలా ఈజీగా రిమూవ్ అయిపోతాయి. దీని గురించి మనం ఎక్కువ శ్రమ లేకుండా ఇంట్లో ఉన్న ఇంగ్రీడియంట్స్తో పైసా ఖర్చు లేకుండా చాలా ఈజీగా మిక్సీని క్లీన్ చేసుకోవచ్చు. మిక్సీనే కాదండి, గ్రైండర్నైనా సరే ఇలా ఈజీగా మనం క్లీన్ చేసుకోవచ్చు. ఇందులో యూజ్ చేసే బేకింగ్ సోడా క్లీనింగ్ పర్పస్కి చాలా బాగా యూజ్ అవుతుంది. Next vinegar. So vinegar ఏంటి అంటే మురికి ఏదైనా ఉన్నా రిమూవ్ చేయడానికి, ఆయిల్ జిడ్డు మరకలు ఏవైనా రిమూవ్ చేయడానికి చాలా బాగా యూజ్ అవుతుంది. సో ఫైనల్లీ క్లీనింగ్ అంతా అయిపోయిన తర్వాత ఒక తడి క్లాత్ ఉంటుంది. ఫస్ట్ తడి క్లాత్ తోటి మొత్తం మనం క్లీన్ చేసుకుందంతా ఇలా క్లీన్ చేసేయండి, అంటే తుడిచేయండి. తడి క్లాత్తో నీట్గా తుడుచుకున్న తర్వాత మనకి చాలా వరకు మిక్సీ అనేది మంచి షైనింగ్లోకి అయితే వచ్చేస్తుంది. సో కొనేటప్పుడు ఎంత నీట్గా ఎంత షైనింగ్గా అయితే ఉందో ఇప్పుడు కూడా అలానే ఉంటుంది. ఇలా తడి క్లాత్ మొత్తం క్లీన్ చేసుకున్న తర్వాత నెక్స్ట్ మళ్ళీ ఒక పొడి క్లాత్ తీసుకొని లాస్ట్లో ఇలా క్లీన్ చేసుకుంటే చాలు. చూడండి, అంటే బయట ఉన్న మురికి కానీ లేదా ఆ మిక్సీ జార్ని అమర్చే ఆ యొక్క ప్లేస్లో కానీ మొత్తం నీట్గా రిమూవ్ అయిపోయింది మురికి అంతా కూడా.
ఇంకా మనం మిక్సీ కొనేటప్పుడు ఎంత నీట్గా అయితే ఉందో ఇప్పుడు కూడా అలానే ఉంది. సో చూసారు కదా, ఇలాంటి చిన్న చిన్న టిప్స్ ఫాలో అయ్యి పైసా ఖర్చు లేకుండా ఇంట్లో ఉన్న ప్రతి ఒక్క వస్తువును కూడా మనం ఈజీగా క్లీన్ చేసుకోవచ్చు. ఓకేనండి, మన ఛానల్లో ఇవే కాదు క్లీనింగ్ టిప్స్ చాలా ఉన్నాయి. 800+ వీడియోస్ అయితే ఉన్నాయి. సో తప్పకుండా చూడండి, మీకు చాలా బాగా యూస్ అవుతాయి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇదే ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తే Mom Deepthi tips ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.